ఇక్కడ ఇక్కడ అధికారులు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుల్లాగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లాగా అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తూ అడ్డగోలు జమాబందీ వ్యవహారం చేస్తా ఉన్నారు మొన్నటికి మొన్న యాభై నాలుగు రేషన్ దుకాణాలు ఇక్కడ మేము మా గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు కొత్త రేషన్ దుకాణాలు పెట్టినాం చిన్న చిన్న పల్లెలల్లో పోతిరెడ్డి పల్లె లాంటి చిన్న పల్లెలు పెట్టినాం రాగట్ల పల్లె లాంటి చిన్న పల్లెలా కొత్త గ్రామ పంచాయతీ చేసి అక్కడనే మళ్ళీ వాళ్ళు ఇంకో పక్క ఊరికి పెద్ద ఊరికి పోయి అక్కర లేకుండా ఆడనే దుకాణం పెట్టినాం దుకాణం పెట్టి ఏం చేసినాం మేము స్థానికంగా ఉండే మహిళా సంఘానికి అప్పబెట్టినాం మీరు నడుపుకోండి పొదుపు సంఘం వాళ్ళు తద్వారా మీకు ఇంత ఆమ్దాన్ని ఉంటుందని చెప్పి పొదుపు సంఘం వాళ్ళకి అప్పయెట్టినాం మరి నువ్వేం చేసినావు వచ్చి ఇప్పుడు ఇక్కడ నా చేతిలో నాలుగు సార్లు ఓడిపోయినా ఆయన ఆయన ఆయనే రాజు ఆయనే మంత్రి అన్నట్టు ఆయన ఇక నేనే నడుపుతా మొత్తం ప్రభుత్వాన్ని అసలు ఇక అటు రేవంత్ రెడ్డి ఇక్కడ నేను అన్నట్టుగా ఇష్టారాజ్యం ఇష్టం వచ్చిన వ్యవహారం చేస్తా ఉన్నారు దానికి అధికారులు వంత పాడుతూ ఇవాళ ఆగమాగం అవుతున్నారు అధికారులకు నేను ఒకటే చెప్తా ఉన్నా మొన్న ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో చూడండి ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్లు కూడా మన సస్పెండ్ అయింది మీరు చట్టం ప్రకారం కాకుండా కానూన్ ప్రకారం కాకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే మాత్రం తప్పకుండా దానికి ఫలితం అనుభవిస్తారు ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్లే కావచ్చు పోలీసులే కావచ్చు ఆర్డీఓలే కావచ్చు కలెక్టర్లే కావచ్చు ఎవడే కావచ్చు తప్పకుండా ఫలితం అనుభవిస్తారు చట్టం ప్రకారం పనిచేయండి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే మాత్రం ఊరుకోము మీకు తెలుసు మాకు తెలుసు ప్రజలకు కూడా తెలుసు మళ్ళా మూడున్నర నాలుగేళ్లలో కేసీఆర్ గారు తిరిగి వస్తారు మీ సంగతి తప్పకుండా అప్పుడు చూస్తామనే మాట కూడా నేను విజ్ఞప్తి రేపు కోర్టులో ప్రభుత్వం స్పష్టంగా చెప్పాలి లక్షలాది మందికి ఉపాధి కల్పించే ఫార్మాసిటీ కడుతుండ్రా లేదా రెండో మాట కూడా నేను అడుగుతా ఉన్నా కోర్టు కూడా నోటీస్ చేయాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా న్యాయమూర్తులకు ఫార్మా సిటీ ఆనాడు పద్నాలుగు వేల ఎకరాలు ఏడేళ్లు కష్టపడి మేము రైతుల నొప్పించి మెప్పించి నానా తంటాలు పడి సేకరించిన పద్నాలుగు వేల ఎకరాల్లో అరవై నాలుగు వేల కోట్ల పెట్టుబడులు రావాలని లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలనే ఒక ఆకాంక్షతోని మేము ఆనాడు సిటీని ప్రతిపాదించినాం ఇవాళ నేను న్యాయమూర్తులను కూడా కోరుతా ఉన్నా దయచేసి మీరు గమనించాలని చెప్పి కూడా వేడుకుంటా ఉన్నా సిటీ అనేది పద్నాలుగు వేల ఎకరాలు మేము ఏదైతే సేకరించినామో అది కండిషనల్ ల్యాండ్ అక్విజిషన్ కండిషనల్ అంటే ఫార్మా కోసం మాత్రమే మేము తీసుకుంటున్నాము ఈ స్థలాన్ని అని చెప్పి ఆనాడు భూసేకరణ చట్టాన్ని స్పష్టంగా ఆ జీవోలోనే పేర్కొంటూ ఫార్మా సిటీ కోసం అని తీసుకున్నాం ఇవాళ ఆ భూములను ఇతర అవసరాల కోసం రియల్ ఎస్టేట్ దందాల కోసం ఫ్యూచర్ సిటీ అనే డ్రామాల కోసం ఫోర్త్ సిటీ అనే హంగామా కోసం ఏఐ సిటీ అనే హడావిడి కోసం మళ్లిచ్చి దానిలోకి వెళ్ళి వేల కోట్లు నొక్కేయాలనే ఆలోచన ఏదైతే ఈ ప్రభుత్వం చేస్తున్నదో ఇది రియల్ ఎస్టేట్ స్కామ్ దీన్ని దయచేసి గౌరవం న్యాయమూర్తులు కూడా గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా నా మీద కోపం మా పార్టీ మీద కోపం నన్ను ఇక్కడ నుంచి ప్రజలు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారనే కోపం ఇక్కడ ఉండే కాంగ్రెస్ అభ్యర్థులను తిరస్కరిస్తున్నారనే కోపం దాంతో ఆ కక్ష్యాల ప్రజల మీద మా నేతన్నల మీద పగబట్టినట్టే తీర్చుకుంటా ఉన్నారు మొత్తం బతుకమ్మ చీరలు ఆర్డర్లు బంద్ చేసిండి డైలాగులు కొట్టిర్రు కాకపోతే బతుకమ్మ చీరలు ఏదో కుంభకోణం అయింది లంబకోణం అయింది ఏమో అయిపోయింది దాన్ని పరిశో పరిశోధిస్తామన్నారు పరిశోధించండి శాసనసభ వేదికగా చెప్పినా చేయండి మీరు ఏ ఎంక్వైరీ కావాలనుకుంటే ఆ ఎంక్వైరీ చేయండి మాకు ఏం అభ్యంతరం చెప్పినాను ఏదో సూరత్కి వెళ్ళి తెస్తున్నారు అని ముఖ్యమంత్రి ఏదో సన్నాయి నొక్కలు నొక్కబోతే కూడా అసెంబ్లీని చెప్పిన నేను సూరత్కి వెళ్ళి మొదటి సంవత్సరం ఆర్డర్ లేట్ అయితే కొంత తెచ్చినాము ఆ రోజు ఉన్న డైరెక్టరే ఈ రోజు మీ సెక్రటరీ చెక్ చేసుకో అని చెప్పినా కావాలంటే ఎంక్వైరీ చేసుకుంటావు చేసుకో అని కూడా చెప్పినా ఇంట్లో కుంభకోణం లేదు లంబకోణం లేదు నువ్వు పిచ్చోను అని చెప్పినా నిజంగానే పిచ్చోడు ఎందుకంటే ఆయనకు తెలియదు తెలియదు అన్న విషయం కూడా తెలియదు చెప్తే ఇనడు అయ్యా నేత కార్మికులు మళ్ళా చచ్చిపోతున్నారు ఇప్పటికి రాష్ట్రంలో ఇరవై రెండు మంది చచ్చిపోతున్నారని చెప్పి లిస్ట్ ఇచ్చినా అసెంబ్లీలో ఇంతమంది చచ్చిపోయినరు సాయం చేయి మనసుంటాయని చెప్పిన ఇంతవరకు స్పందన లేదు